హలో డియర్ పేరెంట్స్, మీ బాబుకి జలుబు వచ్చిందని మీరు ఫార్మసీకి వెళ్ళారా? ఫార్మసీ వాడు జలుబుకి లేవోలిన్ బాగా పనిచేస్తుందని మీకు ఇచ్చాడా? అదేమో మీరు ఇంట్లోకి తీసుకొచ్చి నెబులైజర్లో మీ బాబుకి ఇచ్చారు. కానీ లేవోలిన్ ఎక్కడ పనిచేస్తుంది మీకు తెలుసా? లంగ్స్లో, ముక్కు దగ్గర గొంతు దగ్గర కాదు. నెబులైజేషన్ ద్వారా మీరు లేవోలిన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ బ్రాంకియల్స్ ఉన్నాయి కదా, అవి టైట్ అనేవి రిలాక్స్ అవుతాయి, అంతేగాని జలుబు తగ్గదు. సో డ్రగ్ అబ్యూస్ చేయకండి, యూజ్ రాదు కోల్డ్లో. సరే, ఈసారి దగ్గు ఎక్కువ ఉందని చెప్పి మీరు ఫార్మసీకి వెళ్తే అదే ఫార్మసీ వాడు మీకు బ్యూడెసోనైడ్ అనే రెస్ప్యూల్ ఇచ్చాడు. బ్యూడెసోనైడ్ అనేది ఒక స్టిరాయిడ్ మెడికేషన్. ఈ స్టిరాయిడ్ లంగ్స్లో నెబులైజర్ ద్వారా వెళ్ళినప్పుడు లంగ్స్లో ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉంటుందో దాన్ని తగ్గిస్తుంది. దానివల్ల ఈ లంగ్స్ ఓవర్ రియాక్ట్ కాకుండా మ్యూకస్ ప్రొడ్యూస్ చేయకుండా ఆపుతుంది. కానీ ఇది సింగిల్ డోస్ తోటి అయ్యే పని కాదు, ఇది మల్టిపుల్ డోసెస్లో ఇవ్వాలి, long term therapy. So simple కాఫ్లో పనిచేయదు. మనం చాలామంది లేవోలిన్ బుడెకోర్ట్ వాడతాం కదా, అసలు ఇవి ఎలా పనిచేస్తాయి అంటే ఆస్తమాలో అండ్ లోకల్ టర్మ్స్లో ఏంటంటే వీజింగ్, ఆయాసం పడతారు కదా, వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఎట్లా అంటే డాక్టర్ రాసిన రోజులు కరెక్ట్ డోస్ యూజ్ చేస్తే వాటి స్వెల్లింగ్, మ్యూకస్ అండ్ ఆ పైప్ రిలాక్స్ కావడానికి హెల్ప్ చేసి వాళ్ళకి ఆయాసం తగ్గేటట్టు హెల్ప్ చేస్తుంది. అంతేగాని సింపుల్ కామన్ కోల్డ్లో యూజ్ చేయొద్దు. మా వాడికి జలుబు వచ్చిందేమో, అది కాంప్లికేట్ అయిపోతుందేమో అని ప్యానిక్ అయ్యి అన్ని డ్రగ్స్ వాడకండి. మార్కెట్లో దొరికినవి డోస్ అండ్ వెయిట్ ప్రకారం, ఏజ్ ప్రకారం ఉంటాయి. మా హెల్ప్ తీసుకోండి, కరెక్ట్ డోస్ అండ్ డేస్ వాడండి. Thank you.